Hi friends, welcome back to my channel. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అనమాట. యాక్చువల్లీ మా వారు వచ్చిన దగ్గర నుంచి ఒక్కసారి కూడా వెళ్ళలేదు. మా అమ్మ ఊరికే రమ్మని ఫోన్ చేస్తుంది. ఇంకా వెళ్ళి విజయవాడ వెళ్ళాం కదా, ప్రసాదాలు అవి పట్టుకొని అయితే వెళ్తున్నాము. చూస్తుండండి, ఈ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది. చూడండి, మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చామన్నమాట. లగేజ్ ఫ్రూట్స్ కూడా కొన్నాం మధ్యలో. చూస్తుండండి ఏం చేస్తున్నారో చూద్దాం.
మా అమ్మమ్మలు అయితే టీవీ చూస్తున్నారనమాట మేము వచ్చేసరికి. ఇంకా మా అమ్మమ్మ మా తాతయ్య ఇద్దరే ఉంటారనమాట. వాళ్ళకి బోర్ కొడుతుంది, టీవీతో టైంపాస్ అయిపోద్ది వాళ్ళకి అలాగా. ఇంక మేము వచ్చామనే లేచిందనమాట. కొంచెం మంచినీళ్ళు అయితే ఇచ్చింది. బాగాలేదు మా అమ్మమ్మకి ఒంట్లోనే, ఇంకా అలా ఏజ్ పెరుగుతుంది కదా. ఇంకా మా అమ్మ కూడా ఇంటి దగ్గర లేదనమాట, ఏదో పని మీద బయటికి వెళ్ళింది. అనుకోకుండా వచ్చేసరికి మేము ఉంటే చూసి షాక్ అయిందనమాట.
చూడండి, మా అమ్మ దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడు వరకు మా అమ్మ ఇక్కడ లేదనమాట. మేము వచ్చామని తెలిసి వచ్చింది. హాయ్ చెప్పమ్మా.
హాయ్.
బాగున్నారా అడుగు అందరూ?
హాయ్, అందరూ బాగున్నారా? ఇదిగో.
జాన్ చెట్టు దగ్గరికి అయితే వచ్చాం, జాంకాయలు తెంపుదామని సెర్చింగ్ అనమాట, ఏమైనా ఉన్నాయేమో అని.
మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఒక జామ చెట్టు ఉందన్నమాట. దానికి ఎప్పుడూ కాస్తాయి, ఇంక ఏ సీజన్లోనైనా సరే తక్కువ ఎక్కువ కాస్తూనే ఉంటాయి. ఇంక మేమైతే చూస్తున్నాం అన్నమాట ఏమైనా ఉన్నాయా అనేసి. కొన్ని కాయలు అయితే కనిపించాయి. నిజంగా బయట కొనుక్కునే వాటికన్నా మనం పెంచుకున్న చెట్ల కాయలు మనం అవి తెంపుకొని తింటూ ఉంటే ఆ ఫీలే వేరు కదా. నాకు కూడా చాలా అనిపిస్తుంది.
అక్కడ ఉన్నాయి చూడు, మీదకున్నట్టున్నాయి. ఇక్కడ లేవే, చిన్న చిన్నవి ఉన్నాయి ఎక్కువ.
చుట్టూ చూస్తున్నారనమాట ఎక్కడైనా ఉన్నాయేమో అనేసి. యాక్చువల్లీ చెట్టుకాయలు చాలా తీయగా ఉంటాయన్నమాట.
వర్షమా? అన్నీ ఒకే సైజులో ఉన్నాయే. ఇదిగో ఇదిగో ఇక్కడ ఉంది అది. తెలుగు చూపి. ప్రస్తుతానికైతే ఈ రెండు కాయలు దొరికాయి అనమాట. ఇంకా చూద్దాం. ఉంది. అటు సైడ్, ఇటు ఇటు. అదా అదే కొమ్మ కాకు, అదే అది, అదే అదే. ఆ చూడు, ఆ రెండు చూడు, అది కూడా బాగుంటాయి. ఇక బాగానే ఉన్నాయి కదా.
పప్పు
చూడండి, ఈ కాయలు అయితే తెంపామన్నమాట. చెట్టు దగ్గర ఒక రెండు కాయలు తినేసాం కూడా. ఇంకా మా వారు జాంకాయలు తెంపి అలసిపోయారంట, మంచం మీద పడుకున్నారు. కాలు మీద కాలు ఎందుకు వేసామంటే డైలాగ్ చెప్తున్నారనమాట. ఈ కాలు నాదే, ఈ కాలు నాదే, నా కాలు మీద నా కాలు వేసుకున్నాను, నీ మీద వేసానా అని అడుగుతున్నారనమాట. అట్లా ఉంటుంది మా వారితోటి. ఇంకెక్కడికి వచ్చినా ఫోన్ వదలరండి. ఇంకా అందులో ఏముంటుందో ఏమో తెలియదు కానీ ఇంకా అలా చూస్తూనే ఉంటారు. మళ్ళీ తిరిగేసి నన్ను అంటారనమాట, అలా ఫోన్తోనే ఉంటావని. నేనేదో వీడియోస్ ఎడిటింగ్ కోసం చూస్తాను, వాళ్ళు ఖాళీగా ఉండి చూస్తారనమాట. మా అమ్మ ఏం చేస్తుందా అని చూడడానికి వచ్చానమాట. బిజీగా వంట చేస్తుందన్నమాట ఆఫ్టర్నూన్ మా కోసమే. ఇంకా నెక్స్ట్ మా వారు ఎప్పటి నుంచో సున్నుండలు సున్నుండలు అని అడుగుతున్నారనమాట. ఇంకా తన కోసం అయితే మా అమ్మ సున్నుండలు చేస్తుంది. అసలు ఈ సున్నుండలు అంటే నాకు అస్సలు ఇష్టం ఉండదు. ఇంకా మా పిల్లలు మా వారే తింటారనమాట. అది మా వారు క్యాంప్ పట్టుకెళ్ళడానికి అయితే చేస్తున్నాము. నిజానికి మా వారు డ్యూటీకి వెళ్ళేటప్పుడు అది చెయ్యు ఇది చెయ్యు అని అడగరు అనమాట. అంటే స్నాక్స్ అట్లాంటివి అవేం అడగరు. ఎప్పుడైనా ఏదన్నా అడిగారంటే ఈ సున్నుండలే అనమాట. ఇవైనా సరే ఇవన్నీ మాకు కాదండి, ఇందులో కొంచెమే మేము పట్టుకెళ్తాము. మేము ఇలా ఇంటికి బయలుదేరదాం అనేసరికి అయితే ఫుల్గా మొబ్బేసింది అనమాట చుట్టూన. అసలు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి చుట్టూ ఫుల్ గ్రీనరీ ఉంటుంది, చాలా బాగుంటుంది అన్నమాట. ఎండాకాలంలో కూడా చాలా చల్లగా ఉంటుంది. చూసారు కదా, ఫుల్గా మబ్బేసి అయితే గాలి వేసేస్తుంది చుట్టూన. ఇంక నేను అలా మేడ మీదకి వచ్చానన్నమాట, ఆ చల్లని వాతావరణాన్ని అయితే ఆస్వాదిద్దాం అనేసి చిన్న వీడియో క్లిప్ అయితే తీసుకున్నాను. చూసారు కదా, చినుకులు అయితే స్టార్ట్ అయిపోయినాయి అన్నమాట. ఒక అరగంట అయితే గట్టిగానే వర్షం పడింది. ఇంకా అలా చినుకులు తగ్గాకైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్దాం అనుకున్నాము. ఎందుకంటే వచ్చిన దగ్గర నుంచి మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉండిపోయాము.
ఇదే బాగుంది. ఆ, నువ్వు చెప్తున్నా అంటే మేము తిప్పుతాం.
నేను ఇక్కడ దిగిపోతానులే, లేకపోతే ఎక్కను, నేను అటు వస్తాను.
ఇంకా మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాం అన్నమాట. అక్కడ కూడా ఫుల్ గాలి వేసేస్తుంది, అసలు చాలా చల్లగా ఉంది.
ఈ వర్షం కాదు మనం కూడా పోవడం చేయడం.
నెక్స్ట్ మా అమ్మ టీ పెట్టిందనమాట. బయట చల్ల చల్లగా వర్షం పడుతుంటే వేడివేడిగా టీ తాగుతున్నాం. యాక్చువల్లీ నాకు టీ అంటే అలవాటు ఉండదు. ఎప్పుడైనా వర్షం పడినప్పుడు నాకు బాగా తలనొప్పి వచ్చినప్పుడు అయితే టీ తాగుతూ ఉంటానన్నమాట. నిజంగా మా అమ్మ టీ పెడుతుంది, అబ్బా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. నెక్స్ట్ శారీస్ అయితే చూస్తున్నామన్నమాట. ఈ శారీ వచ్చేసి నేను ఒక సంవత్సరం ముందు ఇచ్చాను అనమాట. మా అమ్మ ఇప్పుడుకొచ్చి కుట్టలేదు. ఏదైనా వ్రతాలు చేసినప్పుడు దేవుడికి పెట్టినప్పుడు ఉంటాయి కదా అవి, ఇంకా మా అమ్మ స్టిచ్చింగ్ చేస్తుందని ఇస్తానన్నమాట.
ఇంట్లో వాళ్ళు కదా కొంచెం ధీమా వచ్చేస్తుంది. బయట వాళ్ళు కుడితే డబ్బులైనా వస్తాయి కదా, ఇంట్లో వాళ్ళు కుడితే డబ్బులు రావు కదా, అందుకేనేమో ఇప్పుడైనా సరే కుట్టావా లేదా అని అడిగితే ఇప్పుడు తీసి బయటకు చూపిస్తుంది అనమాట. అసలు కుట్టేయలేదు, బ్లౌజ్ కూడా కట్ చేయలేదు అనేసి. ఏం చేస్తాం, సరేలే ఎప్పుడో కుట్టనీలే, ఇప్పుడు అంత అవసరం అయితే లేదు కదా అని అనుకున్నాను. నెక్స్ట్ ఈ శారీ కూడా, ఈ శారీ వచ్చేసి వరలక్ష్మి వ్రతంకి పెట్టినప్పుడు ఇచ్చాను అనమాట. ఇది కూడా అలానే ఉంది, ఇప్పుడు తీసి బ్లౌజ్ కట్ చేస్తుంది అనమాట. నిజంగా మా అమ్మకి ఏదైనా చీర కానీ కుట్టమని ఇస్తే ఆ ట్రెండ్ అయిపోతుంది అనమాట. ఆ మోడల్ అయిపోయి మళ్ళీ ఎన్నో కొత్త మోడల్స్ వచ్చేస్తాయి, అప్పటి వరకు కూడా కుట్టదనమాట. ఏం చేస్తాం, ఇంక ఇంట్లో వాళ్ళు అంటే ఎట్లనే ఉంటుంది కదా. నేను సాధారణంగా శారీస్ తీసుకోను అసలు. ఏదైనా అమ్మవారికి పెట్టినప్పుడు, ఏదైనా పూజలు అయినప్పుడు పెడితే అవే అలా ఉండిపోతాయి అన్నమాట. ఎప్పుడో నాకు గుర్తొచ్చినప్పుడు మా అమ్మ దగ్గరికి తీసుకొస్తాను. తనకి ఎప్పుడో ఖాళీ ఉన్నప్పుడు నేను పెద్దగా ఫోర్స్ చేస్తే కానీ తను కూడా కుట్టదన్నమాట. అలా ఉంటాయి మా పనులు. ఇంక ఈసారి మళ్ళీ మడత పెడుతుంది అన్నమాట ఇప్పేసి.
లేక లేక చాలా టైం అయిపోతుంది. మనం వెళ్ళకూడదు, రోడ్లు బాగోలేదు, భయం వేస్తుంది. లక్షవారం ఉదయాన్నే వచ్చేస్తాను.
ఇది ఎంత ఎంత?
ఈ శారీ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ పడ్డదన్నమాట. అంటే ఫోర్ నైంటీ నైన్ ఆఫర్లో వచ్చింది. ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరిపోతున్నాం అన్నమాట. ఇక్కడ నుంచి మళ్ళీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి వెళ్తాము.
Bye bye.
ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి అయితే వస్తున్నాం అన్నమాట. ఇంకా అక్కడ కూడా చెప్పేసి అయితే బయలుదేరిపోతాము. ఇంకా అన్నీ చూసుకొని అయితే మా ఊరు వచ్చేస్తున్నాం అన్నమాట. వర్షం వచ్చేస్తుందో ఏటో మళ్ళీ ఫుల్గా మొబ్బేసింది అనమాట.
Bye bye.
ఇక్కడితో వీడియో అయితే కంప్లీట్ అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ ఇవ్వడం మర్చిపోకండి గాయస్. బాయ్.